హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. సో నేను ఇవాల్టి వీడియోలో మీకు మందార పూల మొక్కలకు వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ గురించి ఇవాల్టి వీడియోలో మాట్లాడబోతున్నానండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే మనం మొక్కని చూడగానే తెలిసిపోతుంది. కొంతమందికి ఏంటంటే నా కామెంట్స్ కూడా వచ్చాయండి, మందార పూల మొక్కలకి చిన్న చిన్నగా మొగ్గలు వచ్చి రాలిపోతున్నాయని కూడా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో మందార పూలు బాగా హెల్తీగా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి, మొగ్గలు రాలిపోకుండా పువ్వులు బాగా హెల్తీగా రావాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి fertilizer ఇవ్వాలి, అలాగే మందార పూల మొక్కకి వచ్చే చిన్న చిన్న పెస్ట్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. సో ఇక్కడ పువ్వులు చూస్తున్నారు కదా, మీకు ఈ పువ్వులు చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది. సో ఇక్కడ నా గార్డెన్లో నేను యూస్ చేసే ఫర్టిలైజర్ని కానివ్వచ్చు, అలాగే స్ప్రేస్ని కానివ్వచ్చు, ఏదైనా పెస్ట్ వచ్చినప్పుడు మనం స్ప్రే చేసుకుంటాం కదా, సో అలాంటి వాటిని అన్నింటిని కూడా నేను ఇవాళ మీకు తెలియజేస్తున్నాను. సో నేను ఆనెస్ట్గా నా గార్డెన్లో నేను ఏం యూస్ చేస్తున్నానో వాటినైతే మీకు తెలియజేద్దామని ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశానండి. సో ఇక్కడ మందార పూలు మొక్కలకి ఏంటంటే పువ్వులు సైజులో కా సైజులో పెద్దగా రావాలి, చెట్టునిండా మొగ్గలు రావాలి. సో వచ్చిన మొగ్గలన్నీ పువ్వులు పుయ్యాలి. సో ఇలాంటప్పుడు మనం మొక్క హెల్తీగా ఉంటే మొక్క పూలు సైజ్ అనేది బాగా పెద్దగా వస్తుందండి. అలాగే వచ్చిన మొగ్గలన్నీ పుయ్యాలి అంటే మొక్కని జాగ్రత్తగా చూసుకోవాలి కదా మనం. ఏదైనా చిన్న చిన్నగా పెస్ట్ వచ్చినా, పురుగులు వచ్చినా, సో అలాంటి వాటిని వస్తూ ఉంటాయన్నమాట. మందార పూల మొక్కలకు బాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో అలాంటి వాటిని మనం చూసుకొని అప్పుడప్పుడు స్ప్రే అనేది చేస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడ ఇంకొక మొక్క కూడా ఉందండి నా దగ్గర. ఈ పువ్వు కలర్ కూడా నాకు తెలియదు, ఇదివరకు పువ్వులు అయితే రాలేదన్నమాట ఈ మొక్కలో. సో ఇక్కడ చిన్న చిన్నగా మొగ్గలు అయితే వస్తున్నాయండి. వచ్చిన వెంటనే అలా రాలిపోతున్నాయి అనమాట. మొగ్గలు వచ్చి రాగానే రాలిపోతున్నాయి. సో ఇక్కడ తీరా ఆకు చూస్తే పురుగు తిని ఉందనమాట. సో మొక్క అంతా వెతికానండి, పువ్వు పురుగు మాత్రం ఎక్కడా కనిపించలేదు. సో ఇలాంటివి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో అలాంటప్పుడు నేనేం చేస్తానంటే మొత్తం ఓవరాల్ మొక్కకి స్ప్రే అనేది చేస్తానన్నమాట. ఆకులు చూస్తున్నారు కదా, మొక్క చాలా హెల్తీగా ఉంది, ఆకులు కూడా మంచిగా గ్రీన్గా చాలా బాగున్నాయి. కానీ పువ్వులు మాత్రమే రావట్లేదు. పువ్వులు వచ్చినా ఎక్కడ వస్తున్నాయండి, మొగ్గలు వచ్చి రాగానే ఇలా కొరికేసి మొత్తం అన్నీ కింద పడిపోతున్నాయి అనమాట. సో ఏం కొరుకుతుందా అని కూడా నాకు నాకు అర్థం కావట్లేదు అసలు. పెస్ట్ కూడా లేదు ఈ మొక్కలో. పెస్ట్ అండ్ పెస్ట్ ఏమన్నా ఉందా అంటే పెస్ట్ కూడా ఏమీ లేదనమాట. ఇదిగోండి ఇక్కడ చిన్నగా పేను బంక కొంచెమే వచ్చిందనమాట. సో నేనైతే ఇలా అప్పుడప్పుడు చూసుకొని కొంచెం వచ్చినప్పుడే స్ప్రే అనేది స్టార్ట్ చేసేస్తానండి, వెంటనే తగ్గిపోతుంది. మొక్కకి ఇలా ఈ పేను బంక వచ్చిందంటే మీరు ఒక వారం రోజులు వదిలేసారంటే మొత్తం అంతా మొక్కకి వచ్చేస్తుంది అనమాట. సో అలాంటప్పుడు మనం చూసుకొని స్ప్రే అనేది చేసుకోవాలన్నమాట.
నేనైతే ఇప్పుడు ఆన్లైన్లో ఒక స్ప్రే అనేది తెప్పించానండి. మిలీ బగ్స్ కానీ ఏదైనా పెస్ట్ లాంటి వాటికన్నిటికీ కూడా ఒక స్ప్రే అనేది తెప్పించాను అనమాట. లాస్ట్ ఒక వీడియో కూడా మీకు చెప్పాను. దీని లింక్ కనుక ఉంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఎవరికైనా కావాలంటే తీసుకురావచ్చు. ఇన్సెక్ట్స్ అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది డైరెక్ట్ స్ప్రే అనమాట. ఇందులో డైల్యూట్ చేయాల్సిన పనేమి లేదు, డైరెక్ట్ స్ప్రే అనమాట. ఇది నేను అమెజాన్లో తెప్పించినట్టు గుర్తు నాకు. నేను చూస్తానండి, ఒకవేళ లింక్ ఉంటే కనుక తప్పకుండా మీకు లింక్ అనేది పెడతాను. సో ఇదైతే ఈ మొక్క ఈ మొక్కకైతే నేను ఇలా డైరెక్ట్గానే స్ప్రే చేసేస్తున్నానండి. ఎక్కువ మోతాదులో చేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ కొంచెం స్ప్రే చేస్తే కూడా చాలు, చాలా బాగా తగ్గిపోతుంది అనమాట. ఇదొక్కటి అవసరానికి తెప్పించుకున్నానండి, ఎందుకంటే నేను ఇంట్లోనే రెడీ చేసుకుని ఆల్మోస్ట్ స్ప్రే అవి చేస్తూ ఉంటాను కదా. ఈ మధ్యన వాన పడుతుంది కదా, ఎలాంటి స్ప్రే కొట్టినా కూడా యూస్ లేదుగా అన్నట్టు ఎక్కువగా సడన్గా ఏదన్నా పెస్ట్ వస్తే మనకి టైం ఇంట్లో రెడీ చేసుకునే అంత కూడా టైం ఉండట్లేదు ఈ మధ్యన అనమాట. అందుకే బయట నుంచి ఇది ఒక్కటి తెప్పించుకున్నాను, చూద్దాం అన్నట్టుగా తెప్పించాను అనమాట. కానీ చాలా బాగా వర్క్ అయిందనమాట. సో ఎవరైనా బై చేసేవాళ్ళు ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మొక్క అయితే ఇలా గుబురుగా వస్తుంది కదండి. ఇలా గుబురుగా వచ్చిన మొక్కలను అయితే ఇంకా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా గుబురుగా వచ్చినప్పుడు ఇలా పైనుంచి వానలు అయితే తా ఇక్కడ అసలు తగ్గకుండా వానలు పడుతున్నాయి. సో ఇంక ఇప్పుడే రెండు రోజులు అవుతుంది, రెండు రోజుల నుంచి వానలు లేకుండా ఉన్నాయి అన్నమాట. సో ఇలా గుబురుగా వచ్చిన మొక్కలకి పెస్ట్ అనేది తొందరగా వచ్చేస్తుందండి. ఇంకొకటి ఏంటంటే సాయిల్ కూడా వెట్టుగా ఉంటుంది కదా, వెట్టుగా ఉన్నప్పుడు కూడా అంతే మనకి పెస్ట్ అనేది తొందరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అలా మొక్కలకి మొగ్గలు అనేవి రాలిపోకుండా ఉండాలి అంటే మట్టిలో ఉండే ఫంగస్ కానీ పురుగులు కానీ అలాంటివన్నీ చనిపోవాలంటే ఈ సొల్యూషన్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. నేనైతే దీన్ని రెగ్యులర్గా ఇస్తూ ఉంటానన్నమాట. ఏ పూల మొక్కలకైనా వెజిటేబుల్స్ మొక్కలకైనా మీరు ఇచ్చుకోవచ్చు. సో మనం దానిమ్మ పండు తింటాం కదండి, తిన్న తర్వాత వాటి పీల్స్ అనేవి పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా ఆ పీల్స్ అన్నిటిని కూడా ఒక బాక్స్లో వేసుకొని నీళ్లు అంటే వాన నీళ్లు కానీ బియ్యం కడిగిన నీళ్లు కానీ మనకు నార్మల్ ట్యాప్ వాటర్ అయినా సరే వేసేసి నానబెట్టుకోవాలన్నమాట. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా నానబెట్టుకున్నారంటే మీకు మంచిగా లిక్విడ్ fertilizer అనేది రెడీ అవుతుంది. సో ఇక్కడ వాన నీళ్ళు ఎందుకు చూపిస్తున్నానంటే నాకు పైన టెర్రస్ నుండి పడ్డ నీళ్ళు అనమాట. ఇవన్నీ కూడా నేను ఇలా బకెట్లో పట్టుకొని ఉంచుతానన్నమాట. వాన నీళ్ళలో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. వాన నీళ్ళ మొక్కలకి వాన లేనప్పుడు వాన నీళ్ళని మీరు మొక్కలకు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే కూడా చాలా మంచిదనమాట. నెక్స్ట్ వీడియో వచ్చేసి చామంతి పూల మొక్కల గురించి చేద్దాం అనుకుంటున్నానండి. చామంతి పూలు బాగా వచ్చినాయి, సో వాటి గురించి ఒక వీడియో చేద్దామని అనుకున్నాను. అందుకే ఆ వీడియో ఆ చామంతి పూలు అయితే చూపించాను అనమాట. సో ఇక్కడ వాన నీళ్ళు అయితే ఒక లీటర్ తీసుకున్నానండి. ఈ దానిమ్మ తొక్కలు నానబెట్టిన నీళ్ళు కూడా ఒక లీటర్ తీసుకున్నాను. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మనకి ఎలా టానిక్లా తయారయ్యింది చూడండి. మొత్తం ఒక మనకి ఏమంటారు డికాషన్లా ఉందన్నమాట. కలర్ అయితే ఈ విధంగా ఉంది. కానీ నేనేంటంటే ఈ మొక్క కొంచెమే వేస్తున్నానండి. ఈ మధ్యన అంతా వాన పడుతుంది కదా, వాన పడడం వల్ల మట్టి అంతా చాలా బాగా వెట్టుగా ఉందన్నమాట. సో వెట్టుగా ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువగా లిక్విడ్ fertilizer కూడా అవసరం లేదని అనుకుంటున్నాను, అందుకే కొంచెమే ఇస్తున్నానండి. నేను ఇంకా మిగతాదంతా కూడా వేరే వేరే మొక్కలకు కూడా వేసేస్తాను.
ఈ మొక్కకు మీకు చూపించడం కోసం కొంచెం వేసాను అంతే. లేకపోతే మీరు జనరల్గా మొక్క మొక్కలో ఉండే సాయిల్ అంతా కూడా, పాట్లో ఉండే సాయిల్ అంతా కూడా ఎండిపోయిన తర్వాత సాయిల్ని ఒక్కసారి లూజ్ చేసిన తర్వాతే ఏ లిక్విడ్ ఫర్టిలైజర్నైనా ఇవ్వాలన్నమాట మొక్కకి. సో సాధారణంగా నేనైతే అలాగే ఇస్తాను. ఇప్పుడు మీకు చూపించడం కోసమని నేను అలా ఇచ్చాను అనమాట. సో ఈ పువ్వు కూడా అంతే అండి. ఇప్పుడు మందార పూలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మొక్కలు కూడా అంతే చూడండి ఎంత గ్రీన్గా చాలా బాగున్నాయి అనమాట. ఈ మధ్య నాకు ఇటు ఎండ కొంచెం తక్కువ అండి, పొద్దున్న ఎండ మాత్రమే వస్తుందన్నమాట. సో పొద్దున్న ఎండకి మాత్రమే పెడతాను. ఒక నాలుగు నుంచి ఐదు గంటల దాకా ఎండ వస్తుంది అనుకుంటున్నాను. సో ఆ ఎండ మాత్రమే పడుతుంది. కాకపోతే మొక్కలు చాలా బాగా వస్తున్నాయండి. ఇప్పుడు కంపోస్ట్ అయితే కంపల్సరీగా వేయాలండి మొక్కలకి. కంపోస్టు నేను ఆన్లైన్లో తెప్పి తెప్పించాను, ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే మీకు ఆ వీడియోని అయితే షేర్ చేస్తాను. ఎంత మొక్కలకి ఎంత మోతాదులో కంపోస్ట్ అనేది ఇవ్వాలి అని చెప్పి కూడా మీకు వీడియో అనేది పెడతానండి. నేను ఆన్లైన్లో ఎందుకు తెప్పించానంటే ఈ మధ్యన వాన పడటం వల్ల నేను వేసిన కంపోస్ట్ ఇంకా రెడీ అవ్వలేదండి. అది రెడీ అవ్వటానికి కొంచెం టైం పడుతుందండి. కాకపోతే కంపోస్ట్ మొక్కలు కంపల్సరీగా ఇవ్వాలి కదండి. ఇప్పుడు ఈ మధ్యన అంత బాగా వానలు పడినాయి కదా, సో మట్టిలో మనకి కుండీకి ఏవైతే మనం హోల్స్ అవి పెడతాం కదా, సో ఆ హోల్స్ ద్వారా ఏంటంటే మనకి మొత్తం మట్టిలో ఉండే న్యూట్రిషన్స్ అంతా కూడా వెళ్ళిపోయి ఉంటుందండి. మొక్కలు వాన నీళ్ళకి బాగా రావాలి అంటే వాటికి తగ్గట్టు పోషకాలను అవి మనం అందించాలి కదా. సో అందుకే ఇక్కడ ఆకులన్నీ కూడా కలర్ అనేవి మారిపోతున్నాయండి. మందార పూలనే కాదు, అన్ని పూల మొక్కలకి ఆకులు అనేది కొంచెం కలర్ మారుతున్నాయి కాబట్టి కంపోస్ట్ తీసుకొచ్చి ఏ సైజు మొక్కకి ఎంత మోతాదులో కంపోస్ట్ ఇవ్వాలి, కంపోస్ట్ ఇవ్వడం వల్ల మొక్కకి ఏంటి లాభాలు అనే దాని గురించి అయితే మీకు డీటెయిల్గా ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. కంపోస్ట్ వచ్చిన తర్వాత మీకు అది ఎలా ఉందని కూడా మీకు చూపిస్తానండి. నేనైతే మీషోలోనే ఆర్డర్ చేస్తాను మొక్కకు సంబంధించినవన్నీ, కొంచెం చీప్ అండ్ బెస్ట్గా కూడా వస్తాయి అన్నమాట. సో చాలా బాగా వస్తాయండి మీషోలో అయితే. బాగా రానివైతే నేను రిటర్న్ కూడా చేసేస్తాను. ఈజీ రిటర్న్ కూడా ఉంటుందన్నమాట. Easy buy and easy return కూడా ఉంటుంది, ఎక్కువ టైం తీసుకోదనమాట. సో అందుకే నేనైతే ఓవరాల్గా మీషోలోనే ఆర్డర్ పెడతాను మొక్కలకు కావాల్సినవన్నీ కూడా. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.